తేనెటీగల పెంపకం వ్యవసాయ అనుబంధ పరిశ్రమగా చేపట్టవచ్చు. దీని ద్వారా మనకు ఆహార, పోషణ మరియు ఆర్థిక భద్రత చేకూరుతుంది. తేనెటీగల పెంపకంకు మనకు సొంత భూమి అవసరం లేదు. భూమి లేని రైతు కూలీలు, అదేవిధంగా రైతులు, నిరుద్యోగ యువత ఈ పరిశ్రమను చేపట్టవచ్చు. అదేవిధంగా దీనిలో శారీరక శ్రమ తక్కువగా ఉంటుంది కాబట్టి గృహిణీలు కూడా చేపట్టవచ్చు. దీనికి వ్యవసాయంకి మనకు ఎటువంటి అవరోధం కలగదు. అదేవిధంగా దీనిలో మనకి వివిధ రకాల ఉప ఉత్పత్తులు కూడా వస్తాయి కాబట్టి దీన్ని అనుబంధ రంగంగాను, అదేవిధంగా జీవనోపాధిగా కూడా చేపట్టవచ్చు. దీనిలో ముఖ్యంగా ఈ తేనెటీగలను మన పంటలలో పెంచుకోవడం ద్వారా ఫలదీకరణ జరిగి అధిక దిగుబడులు పొందవచ్చు. అదేవిధంగా నాణ్యమైన దిగుబడులు కూడా పొందవచ్చును. ఈ తేనెటీగలను పెంచడానికి తేనెటీగలకు మకరందము, అదేవిధంగా పుప్పొడి అవసరం ఉంటుంది. ఈ పుప్పొడి, మకరందము లభించే పంటలైన కుసుమ, నువ్వులు, ఆవాలు, సన్ఫ్లవర్, అదేవిధంగా తులసి, కొన్ని రకాల పంటలను వేయడం వల్ల వాటికి మకరందము, అదేవిధంగా పుప్పొడి అధికంగా లభించి తేనెటీగలు సంతతి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ తేనెటీగల వల్ల మనకు వివిధ రకాల ఉప ఉత్పత్తులు వస్తాయి. ఈ ఉప ఉత్పత్తులను అమ్ముకోవడం ద్వారా కూడా అదనంగా మనకు ఆదాయం వస్తుంది. అంతేకాకుండా మన పంటల్లో మరీ ముఖ్యంగా ఫలదీకరణ జరగడం వల్ల అధిక నాణ్యమైన దిగుబడులు, అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. తేనెటీగలు పుష్పాలలోని మకరందంను సేకరించి వాటిని అమైలేజ్ అనే ఎంజైమ్తో యాడ్ చేయడం వల్ల మనకు తేనె అనేది లభిస్తుంటుంది. తేనెను చూసుకుంటే మనకు 1 కిలో ధర 400 రూపాయల వరకు ఉంటుంది. అదేవిధంగా మైనపు గ్రంథుల ద్వారా మైనంను ఉత్పత్తి చేస్తుంది. ఈ మైనం ధర కూడా మనకు దాదాపుగా 1000 నుంచి 1200 ఉంటుంది. ఈ మైనంని మనము క్రొవ్వొత్తుల తయారీకి, సబ్బుల తయారీకి, అదేవిధంగా ఫేస్ క్రీమ్ల తయారీకి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా రాయల్ జెల్లీ, రాజా ఆహారం అంటారు. ఈ రాజా ఆహారం అయితే రాణి ఈగకు ఆహారంగా ఇస్తూ ఉంటుంది. ఈ రాజా ఆహారం ధర దాదాపు 25,000 నుంచి 30,000 వరకు ఉంటుంది కిలో ధర. దీనిని ఎక్కువగా వార్ధక్యం దరి చేరకుండా చేస్తూ ఉంటుంది కాబట్టి కాస్మెటిక్ వాటిలో, అదేవిధంగా కొన్ని ఆహార ఉప ఉత్పత్తుల్లో కూడా దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. Next propolis. Propolis అనేది ఇది anti bacterial, anti fungal properties ఉంటుంది. ఇది తేనెటీగలు చెట్ల యొక్క జిగురు, అదేవిధంగా పువ్వు మొగ్గల నుంచి సేకరిస్తూ ఉంటుంది.
దీంట్లో anti bacterial, anti fungal properties ఉండడం వల్ల దీన్ని ఔషధాలలో కూడా దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. దీని యొక్క ధర వచ్చేసి మనకు 1000 నుంచి 1500 వరకు ఉంటుంది. నెక్స్ట్ తేనెటీగల్లో విషము ఉత్పత్తి అవుతుంది. ఈ విషంని కూడా సేకరించి అమ్ముకోవడం ద్వారా ఇంజెక్షన్స్ తయారు చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఈ విషం యొక్క ధర దాదాపుగా ఒక గ్రాము 7,000 వరకు ఉంటుంది. కాబట్టి ఒక కేజీ విషము ధర 70 లక్షల వరకు ఉంటుంది. కాబట్టి ఇంత విలువైన ఉప ఉత్పత్తులు మనం తేనెటీగల పెంపకం చేపట్టడం ద్వారా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా మన పంటల్లో దిగుబడులు సాధించడానికి తేనెటీగల పాత్ర ప్రధానమైనది. ఈ తేనెటీగలను మన పంటల్లో పూత దశకు వచ్చినప్పుడు వీటిని బాక్సుల్ని మనం మన పంటల్లో పెట్టినట్లయితే మనకు ఫలదీకరణ బాగా జరిగి అధిక దిగుబడులు సాధించవచ్చు. వీటితో పాటు ఈ బాక్సుల్ని మనము తోటలు పెంచే వారికి పూత దశలో బాక్సుల్ని మనము రెంట్కి ఇచ్చినట్లయితే మనకు అదనంగా ఆదాయాన్ని పొందవచ్చు. ఒక బాక్స్కి పూత దశలో అంటే దాదాపు 30 రోజుల వరకు ఉంటుంది. ఈ 30 రోజుల వ్యవధిలో మనకు ఒక బాక్స్ నుంచి 1500 రూపాయల రెంట్ కూడా లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ బాక్సుల నుంచి మనము కొత్తగా చేపట్టాల్సిన వారికి వీటికి ఈ పురుగుల్ని పెంచాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ పురుగుల్ని పెంచి మనము అమ్ముకోవడం ద్వారా ఆదాయం పొందవచ్చు. అదేవిధంగా ప్రతి బాక్స్లో రాణి ఈగ అనేది ప్రధానమైనది. ఈ రాణి ఈగను కూడా కృత్రిమంగా పెంచి మనం అమ్ముకోవడం ద్వారా కూడా అదనపు ఆదాయం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ పురుగుల్ని మనము బాక్సులలో చెక్కపెట్టెల్లో పెంచుతాం కాబట్టి కార్పెంటర్స్కి ఉపాధి అవకాశం కల్పించినట్లు అవుతూ ఉంటుంది. ఇన్ని ఉపాధి అవకాశాలు కలిగిన తేనెటీగల పరిశ్రమను రైతు సోదరులు చేపట్టవలసిందిగా కోరుచున్నాము. ఈ పరిశ్రమను చేపట్టాలంటే ఒక 10 బాక్సులతో మొదలు పెట్టాలని సూచిస్తున్నాము. 10 బాక్సులు చూసుకున్నట్లయితే దీని యొక్క ఖర్చు దాదాపు 60,000 వరకు ఉంటుంది. దానితో పాటు కొన్ని చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ అవసరమై ఉంటుంది. దీనికి పొగ డబ్బా, సరైన ముసుగు ధరించాల్సి ఉంటుంది. తేనెను సేకరించడానికి ఎక్స్ట్రాక్టర్ను ఉపయోగిస్తారు. ఇలాంటి చిన్న చిన్న పరికరాలని సేకరించుకోవాల్సి ఉంటుంది. 10 బాక్సులు చూసుకున్నట్లయితే మనకు 1,00,000 రూపాయల ఖర్చు అవుతూ ఉంటుంది. ప్రతి బాక్స్ నుంచి మనకు నెలకి 1000 రూపాయల ఆదాయాన్ని పొందవచ్చు అన్నమాట. ఈ తేనెటీగల పెంపకం స్టార్ట్ చేయడానికి ముందుగా శిక్షణ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉచితంగా 7 రోజుల పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. తేనెటీగల పెంపకం చేపట్టుటకు కొన్ని బ్యాంక్స్ మనకు రుణాలు కూడా కల్పించబడుతుంది. ముఖ్యంగా ఖాదీ గ్రామీణ వికాస యోజన వారు, అదేవిధంగా జాతీయ సూక్ష్మ లఘు మధ్య తరహా పరిశ్రమల సంస్థ వారు, నాబార్డ్ వారు మనకు రుణ సదుపాయం కూడా కల్పించబడుతూ ఉంటుంది. ఇంకా FPO farmer producer organisation ద్వారా మనము రుణ సదుపాయం ఎక్కువ మొత్తంలో దాదాపు 10 లక్షల వరకు కూడా రుణ సదుపాయం కల్పించబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ వినియోగించుకొని తేనెటీగల పెంపకాన్ని చేపట్టవలసిందిగా కోరుచున్నాము.